ఆ గుడికి ఉన్న సింహద్వారం బయట నిలబడినప్పుడు సముద్రపు అలల శబ్దం వినిపిస్తుంది. కానీ ఒక్కసారి ఆ సింహద్వారం లోపలికి వెళ్ళగానే ఎటువంటి శబ్దాలు కూడా వినిపించదు. అదొక వింత. ప్రపంచంలో ఏ ప్లేస్లో అయినా పగటిపూట గాలి సముద్రం మీద నుండి భూమి వైపు విరుస్తుంది. నైట్ టైం భూమి మీద నుండి సముద్రపు వైపు విరుస్తుంది. కానీ ఇక్కడ మాత్రం దీనికి పూర్తి విరుద్ధంగా జరుగుతుంది. నెంబర్ 7, ఆ గుడికి ప్రతిరోజు ఎన్నో వేల మంది భక్తులు వస్తుంటారు. కానీ ఎంతమంది వచ్చినా ప్రసాదం మాత్రం కరెక్ట్గా సరిపోతుంది. నెంబర్ 8, పూరి జగన్నాథ్ టెంపుల్లో కృష్ణుడి గుండె ఉంది అని అంటారు. కృష్ణుడి గుండె, దీన్నే బ్రహ్మ పదార్థం అని అంటారు. ఇది పూరి గుడిలో ఉండే విగ్రహాల్లో ఉంటుందని అంటారు. దీన్ని ప్రతి 12 సంవత్సరాల నుండి 18 సంవత్సరాలకు ఒక్కసారి పాత విగ్రహాలలోకి నుంచి కొత్త విగ్రహాలలోకి అక్కడే పూజారి కళ్ళకు గంతులు కట్టుకొని మారుస్తారు. ఆ సమయంలో పూరి నగరంలో ఒక లైట్స్ అండ్ సీసీ కెమెరాస్ అన్నీ ఆఫ్ చేస్తారు. ఇంకా ఇవే కాక మనకు తెలియని ఎన్నో మిస్టరీస్ ఉన్నాయి.